సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదా? అంబరమంటిన రాజులందరూ అలసిపోలేదా? కలములు పట్టిన కవులు ఎందరు కనుమరుగవలేదా? ధరణిలో నా ధనికులెల్లరు దహనం కాలేదా? ఏది శాశ్వతం కాదేది శాశ్వతం, తరచి చూడుము పరికించి చూడుము. ఇది శాశ్వతం కాదేది శాశ్వతం, తరచి చూడుము పరికించి చూడుము. సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదా? అంబరమంటిన రాజులందరూ అలసిపోలేదా? కలములు పట్టిన కవులు ఎందరు కనుమరుగవలేదా? ధరణిలో నా ధనికులెల్లరు దహనం కాలేదా? నెత్తుటి చారలను లిఖించిన రాజులందరూ ఆ నెత్తురులోనే ప్రాణాలు విడచిపోయారు. అధికార దాహంతో మదమెక్కిన వీరులు సమాధి లోతుల్లోనే మూగబోయారు. నెత్తుటి చారలను లిఖించిన రాజులందరూ ఆ నెత్తురులోనే ప్రాణాలు విడచిపోయారు. అధికార దాహంతో మదమెక్కిన వీరులు సమాధి లోతుల్లోనే మూగబోయారు. తపోబలము పొందిన ఋషులందరూ సమాధికారులు మఠాధిపతులు ఈ కాలగర్భంలోనే కలిసిపోయారు. మరణ పీడికిల్లలో బందీలయ్యారు. ఈ కాలగర్భంలోనే కలిసిపోయారు. మరణ పీడికిల్లలో బందీలయ్యారు. ఏది శాశ్వతం కాదేది శాశ్వతం, తరచి చూడుము పరికించి చూడుము. ఏది శాశ్వతం కాదేది శాశ్వతం, తరచి చూడుము పరికించి చూడుము. సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదా? అంబరమంటిన రాజులందరూ అలసిపోలేదా? కలములు పట్టిన కవులు ఎందరు కనుమరుగవలేదా? ధరణిలో నా ధనికులెల్లరు దహనం కాలేదా?
ప్రాణం పోయినా దైవాన్నే కాదంటే ఈ జీవితానికి పరమార్థం ఉంటుందా? ప్రాణం పోయినా దైవాన్నే కాదంటే ఈ జీవితానికి పరమార్థం ఉంటుందా? శరీరాన్ని విడచిన మనుషాత్మకు మరో జీవితం లేదనుట భావ్యమా? శరీరాన్ని విడచిన మనుషాత్మకు మరో జీవితం లేదనుట భావ్యమా? రక్తము కార్చిన యేసుని విస్మరించి ఈ సృష్టిని పూజించుట మనిషికి న్యాయమా? రక్తము కార్చిన యేసుని విస్మరించి ఈ సృష్టిని పూజించుట మనిషికి న్యాయమా? ఏది శాశ్వతం కాదేది శాశ్వతం, తరచి చూడుము పరికించి చూడుము. ఏది శాశ్వతం కాదేది శాశ్వతం, తరచి చూడుము పరికించి చూడుము. సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదా? అంబరమంటిన రాజులందరూ అలసిపోలేదా? కలములు పట్టిన కవులు ఎందరు కనుమరుగవలేదా? ధరణిలో నా ధనికులెల్లరు దానం కాలేదా?